Welcome to AP Today News. Visakha constable పై యువకుడు దాడి. విశాఖ 3 టౌన్ పోలీస్ స్టేషన్ కు చెందిన కానిస్టేబుల్ అప్పారావుపై జరిగిన దాడి వీడియో వెలుగులోకి వచ్చింది. చిన్న వాల్తేరుకు చెందిన భార్గవరెడ్డి అనే యువకుడు కానిస్టేబుల్ పై మద్యం మత్తులో దాడికి పాల్పడ్డాడు. దాడిలో కానిస్టేబుల్ చెయ్యి విరిగిపోవడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఎక్కడికి వెళ్తున్నావు అన్న ప్రశ్నించినందుకు కానిస్టేబుల్ పై దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసి యువకుడిని అదుపులోకి తీసుకున్న 3 టౌన్ పోలీసులు.
Sir sir.
అమ్మా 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 అమ్మా.
సార్, కూర్చోండి సార్.
అమ్మా అమ్మా అమ్మా. చెయ్యి పోయింది.
Sir sir.
అమ్మా అమ్మా.
సార్, కాసేపు కూర్చోండి.
సార్, 108 ఫోన్ చేయమంటారా?
ఫోన్ చేయరా సార్?